చాలామందికి ఎందుకు రోగాలు వస్తాయంటే లోపల ఉంటుంది. అందుకే నాకు నచ్చని మాట ఏంటంటే ఏడుపు, నాకు ఇష్టమైన మాట ఏంటంటే ఓర్పు. ఓర్పు ఉన్నోడు పైకి వస్తాడు, ఏడుపు ఉన్నోడు పైకి రాలేడు. వదిలేయాల్సింది ఏడుపు, పట్టుకోవాల్సింది ఓర్పు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఏడుపు అసలు ఉండకూడదు. ఇద్దరు ఎట్ ఏ టైం చేరతారు. వాడు టీమ్ లీడ్ అయ్యాడు, డైరెక్టర్ అయ్యాడు, వాడు సూపర్ అయ్యాడు అని చూస్తాడు. వాడికి ఎప్పుడు లోపల కడుపులో మంటే, వాడు ఎంత పెరుగు తిన్నా మంటే. ఎందుకంటే ఆ అగ్ని పర్వతాన్ని ఎవడు కంట్రోల్ చేయలేడు. అది ఏడుపు. అల్సర్ వస్తుంది, పుండ్లు వస్తాయి, పైల్స్ వస్తాయి, సోరియాసిస్ వస్తుంది, జుట్టు రాలిపోతుంది. అయ్యా రాలిపోయిన వాళ్ళందరికీ ఇదే కారణం కాదు. దయచేసి మీరు ఒరే నిన్నేరా నిన్నేరా అని నేను గేటు దాటే లోపల బట్టతల బ్యాచ్ అంతా వచ్చి నన్ను వాయించొద్దు please. General I'm telling, mind ఏడుస్తూ ఉంటే మన లోపల ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ మొత్తం మాయమైపోతాయి. ఏ సకారాత్మకమైన కర్మ చేయలేము. అందుకే నీ పక్కవాడు డెవలప్ అవుతుంటే, నువ్వు నీతో పాటు జాయిన్ అయినోడు డెవలప్ అవుతుంటే, నీ తర్వాత వచ్చిన వాడు డెవలప్ అవుతుంటే చాతైతే సహాయం చేయి, లేకపోతే బ్లెస్ చేయి, లేకపోతే ఊరికే ఉండు. ఏడ్చావా నువ్వైతే రేపు కూడా పోలేవు ముందుకి. బాగా గుర్తుపెట్టుకో, ఇది జగత్ సత్యం. నువ్వు ఇవాళ అర్థం కాకపోతే నాలుగు రోజులు ఆగి నీ గురించి ఏడిచేవాడు తయారైనప్పుడు నువ్వు ఏడిచిన దాని యొక్క విలువ అర్థమైంది. ఏమన్నా అర్థమైందా? నువ్వు డెవలప్ అయినప్పుడు ఒకడు ఏడుస్తుంటే ఆ రోజు నువ్వు ఎందుకు ఏడ్చావు అనేది అప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థం కాకపోతే. ఎందుకంటే నువ్వు కూడా ఏదో ఒక రోజు డెవలప్ అవుతావు, నువ్వు కూడా ఏదో ఒక రోజు డెవలప్ అవుతావు. నేను మా గురుగారి దగ్గర యోగా చెప్తూ ఉన్నాను. నాకంటే చాలామంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఆయన మాట వినరు. నేను ఒక్కడిని కొత్త కాబట్టి ఆయన చెప్పినట్టు వింటున్నా. ఆయన ఏం చేశాడు, అన్నీ నాకే అప్పచెబుతున్నాడు. నా చుట్టూతో ఉన్న నలుగురు సీనియర్ టీచర్ల కోపం వచ్చింది. అరే ఈడెవడరా, అన్ని గురుగారి దగ్గర అయిపోతున్నాడు, నీ తోలాలరా బయటకు కనిపెట్టి. తోలే ఛాన్సే లేదు. అలుపెరగని, అపజయం తెలియని, వీరోచితమైన, ఆడుతూ పాడుతూ నా రంగంలో నేను ఆహ్లాదంగా తృప్తిగా ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ విషయం కావాలంటే ఆ విషయాన్ని నా వంతు నేను మనస్సుకి మనిషికి హత్తుకునే విధంగా చెప్పగలిగే స్థాయికి ఎదగడానికి కారణం నా ఓర్పు. ఓర్పు ఉండాలి వ్యాపారంలో, ముఖ్యంగా సంసారంలో. ఒక్కొక్కసారి బండి ఎడుదిడుగులు అవుతుంటుంది, అప్పుడు మనం బ్యాలెన్స్ తప్పకూడదు. సమత్వం యోగముచ్యతే అంటాడు. అసలు యోగా అంటే ధ్యానం చేయటం కాదు, యోగా చేయటం కాదు, ఆసనాలు వేయటం కాదు. నీ మనసు యోగ స్థితిలోకి వస్తే అది యోగా. యోగ స్థితి అంటే ఏమిటి? సమత్వం యోగముచ్యతే. నువ్వు దేన్నైనా సమత్వంగా తీసుకో. ఇవాళ అమ్మగలిగావు, ఓకే. ఇవాళ మూడు చేసావు, విర్రవీగ మాకు. కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళని చూస్తుంటా నేను కొన్ని కంపెనీల్లో, ఒక నెల అమ్మగానే అవి మొత్తం గోవా పోయి ఊడ్చుకొని వచ్చిందా ఖాళీగా ఉండరు.
తెల్లా నుంచి సైట్లోనే తిరుగుతుంటాడు. మళ్ళీ ఏమి అమ్ముదాం ఏం అమ్ముదాం ఎందుకు అమ్ముదాం అనుకుని మళ్ళీ గోవా పోవాలి. వీడి పని అంతే, కాయటం నాకటం, కాయటం నాకటం. అందుకే నువ్వు ఏమంటే ఆడంబరాలకు పోతప్ప, కోట్లున్నా పోవద్దు. చూడు ఆ రెడ్డి గారు వాళ్ళు ఎంత ఎంత నిరాడంబరంగా ఉన్నారు వాళ్ళు అందరం. వీళ్ళు పాతిక రూపాయలకు కొని లక్ష రూపాయలు ల్యాండ్ వాళ్ళు లాగా ఉన్నారు అసలు చూస్తుంటే. అక్కడ ఈ ప్రపంచంలో ఇంతకు మించిన అమాయకులు లేరు అన్నట్టున్నారు. వాళ్ళ ఇంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అద్దెకుంటున్నారంటే ఆయన ఎట్టుండాలా? బొగ్గ కారు వేసుకొని తిరగాలి. ఆయన ఏమయ్యాడు? కమ్మగా వచ్చి గురువుగారి స్పీచ్ అని నాకు నమస్కారం పెట్టి ఎంత హాయిగా కూర్చున్నాడు. నిరాడంబరత అంటే ఏదో దేవలోకంలో ఉండవు, భూలోకంలోనే కొంతమందిలో ఉంటాయి. ఆలోచించుకోండి. సి ప్రపంచంలో నీకు ఎన్ని ఉన్నా నీ స్థితి నువ్వు కోల్పోవద్దప్ప. అర్థమవుతుందా? కాబట్టి వదిలేయాల్సిందేంది? ఏడుపు. నేర్చుకోవాల్సిందేంది? ఓర్పు. ఏడుపు, ఓర్పు. రేపటి నుంచి మీకు కొంతమంది కనిపిస్తారు మీ చుట్టూతా. రే గురుగారు రాత్రి చెప్పాడే, వీడు వన్ ఏడుపు బ్యాచ్, వీడు టూ ఓర్పు బ్యాచ్. మీకు బలిగా నేను చెప్పినవన్నీ మీకు బలి కనిపిస్తుంటారు. కానీ మీరు వాళ్ళతో అనకూడదు, రాత్రి గురుగారు వీడి గురించి ఎరా చెప్పింది. వాడు అడ్రస్ ఎత్తుక్కొని మా ఇంటికి వస్తాడు, ఏరా నిన్న నైట్ మీటింగ్లో నా గురించి చెప్పావు. ఇట్లా ఊరికే క్లాసులో వాడు చదువుతుంటే ఊరికే ఒక ఆయన ఉండక క్లాస్ అవగానే పోయి మా ఆవిడికి చెప్పొచ్చాడు. నేనేదో ఆషామాషాకి తమాషాకి ఎవరిని వాడితే ఒప్పుకోదని మా ఆవిడ పేరే వాడు. ఈయన పోయి ఆమె చెబుతా ఆమె నా మీద అలిగింది ఒక రోజున, ఏ నువ్వు అన్ని నా క్లాసులో నాకు నీ క్లాసులో నా గురించి చెబుతున్నావు అంట. తెలియదు కొంతమంది. కాబట్టి అబ్బాయి ఏముండొద్దు చెప్పండి, ఏడుపు ఏడుపు ఉండొద్దు.